టీఎస్ఆర్టీసీలో విధి నిర్వహణలో చనిపోయిన కుటుంబాలకు శుభవార్త చెప్పింది ప్రభుత్వం. పది సంవత్సరాలుగా కారుణ్య నియామకాల కోసం చూస్తున్న వారి నిరీక్షణకు తెరదించింది. కారుణ్య నియామకాల కింద ఎనిమిది వందల పద్దెనిమిది మందిని కండక్టర్లుగా తీసుకోవడానికి రంగం సిద్ధం చేసింది. వీరందరినీ శిక్షణ ఇచ్చిన తర్వాత కండక్టర్లుగా బాధ్యతలు స్వీకరిస్తారు. పదేళ్లుగా కారుణ్య నియామకాల కోసం ఎదురుచూస్తున్న ఆర్టీసీలోని ఉద్యోగుల కుటుంబ సభ్యులకు శుభవార్త. కారుణ్య నియామకాలు మెడికల్ ఇన్వాలిడేషన్ స్కీమ్ కింద ఎనిమిది వందల పదమూడు మందిని కండక్టర్లుగా తీసుకోవడానికి ప్రభుత్వం అంగీకరించింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సమయంలోనే కారుణ్య నియామకాలకు సంబంధించి గత కొన్నేళ్లుగా ప్రభుత్వానికి మొరపెట్టుకున్న కారుణ్య నియామకాలపై స్పష్టత రాలేదు. అనారోగ్య కారణాలతో ఉద్యోగానికి రాజీనామా చేసిన, విధి నిర్వహణలో మరణించిన ఆర్టీసీ ఉద్యోగుల కుటుంబంలోని ఒకరికి వారి విద్యార్హతకు అనుగుణంగా కారుణ్య నియామకం ద్వారా ఆర్టీసీలో ఉద్యోగం ఇస్తారు. ఇప్పటికే రీజియన్ల వారీగా లిస్టు రెడీ చేశారు. కారుణ్య నియామకాల్లో భాగంగా మూడేళ్ల పాటు కన్సాలిడేట్ పై ప్రాతిపదికన భర్తీ చేయనున్నారు. కన్సాలిడేటెడ్ పే కింద నియమితులయ్యే కండక్టర్లకు మూడేళ్ల పాటు నెలకు పదిహేడు వేల రూపాయలు, డ్రైవర్లకు పంతొమ్మిది వేల రూపాయల చొప్పున వేతనం చెల్లిస్తారు. కారుణ్య నియామకం కోసం రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను వందలకు పైగా దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. ఇందులో ఎంపిక చేసిన సుమారు రెండు వందల మందికి ఇప్పటికే శిక్షణ కూడా ఇచ్చారు. కానీ నియామకం చేపట్టలేదు. ఇప్పటికే శిక్షణ పూర్తి చేసుకున్న వారందరికీ తక్షణమే నియామక ఉత్తర్వులు ఇవ్వాలని సంస్థ ఎండీ బీసీ సజ్జనార్ ఆదేశించారు. ఇప్పుడు మరో ఎనిమిది వందల పదమూడు మందిని రిక్రూట్ చేసుకోనున్నారు. రీజియన్ల వారీగా చూస్తే సికింద్రాబాద్ రీజియన్లో నూట ఇరవై ఆరు మంది, హైదరాబాద్ పరిధిలో అరవై ఆరు మంది, రంగారెడ్డి రీజియన్లో యాభై రెండు మంది, వరంగల్ రీజియన్లో తొంభై తొమ్మిది మంది, ఖమ్మం నుంచి యాభై మూడు, ఆదిలాబాద్ నుంచి డెబ్బై ఒక్క మంది, నిజామాబాద్ అరవై తొమ్మిది, కరీంనగర్ నలభై ఐదు, మెదక్ తొంభై మూడు, మహబూబ్ నగర్ ఎనభై మూడు మంది, నల్గొండ నుంచి యాభై ఆరు మంది ద్వారా ఈ పోస్టులు భర్తీ చేయనున్నారు. మొత్తానికి కారుణ్య నియామకాల పట్ల కార్మిక సంఘాలు ఆనందం వ్యక్తం చేస్తున్నాయి. కానీ వీటిని రెగ్యులరైజ్ బేస్లో తీసుకోవాలని వారు సూచిస్తున్నారు.
గౌరవ మంత్రి గారు కూడా ప్రకటన చేశారు, ఎనిమిది వందల పదమూడు మందిని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రిక్రూట్మెంట్ చేసుకుంటున్నామని. దీన్ని మేము స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్గా స్వాగతిస్తున్నాం. రవాణా మంత్రి గారి కార్యాలయంలో ఒక వినతిపత్రం ఇచ్చాం, దాని ప్రతిని గౌరవ ఎండీ గారికి కూడా ఇచ్చాం. మేము కోరుతుంది ఏంటంటే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రిక్రూట్మెంట్ జరుపుతున్నారని ప్రకటన చేయడం సంతోషం. ఎట్ట బతకాలో తెలియక ఆడుతున్నారు. అందుకని ఇంతకుముందు ఎవరైతే రిక్రూట్ చేశారో నూట ఎనభై ఆరు మందిని, వాళ్ళని కూడా ఇప్పుడు రెగ్యులర్ ప్రాతిపదికన టర్న్ చేసి ఏదైతే వాళ్ళ తల్లి లేదా తండ్రి సేవలు ఆర్టీసీకి చేసి చనిపోయారో దాన్ని గుర్తుంచుకొని వాళ్ళందరినీ కూడా పాత పద్ధతిలోనే రెగ్యులర్ ప్రాతిపదికన చేయాలని చెప్పి ఇప్పుడు చేయబోయే రిక్రూట్మెంట్ కూడా రెగ్యులర్ ప్రాతిపదికన చేసి ఈ ప్రభుత్వం పట్ల ప్రజలకి కార్మికులకు ఉన్న నమ్మకాన్ని విశ్వాసాన్ని నిలబెట్టుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం.